అట్లా అంటారా? ఈలోపు అవుతుందిలే టైం.
కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇల్లెందు పట్టణంలో రక్తదాన శిబిరము అలాగే హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ పాల్పంచుకోవడం జరిగింది. పెద్దలు దిండిగల రాజేందర్ గారు అలాగే స్థానిక కౌన్సిలర్లు అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, ఇప్పుడు నిలబడ్డటువంటి ఈ హాస్పిటల్కి ఆనాడు ఉన్నటువంటి తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు 37.5 కోట్ల రూపాయలతో 100 పడకల హాస్పిటల్ని జీవో కూడా జారీ చేయడం జరిగింది. గతంలో ఈ హాస్పిటల్ మరి ఇక్కడ సిజేరియన్స్ అవి అవడం కోసం పాత హాస్పిటల్ని రెనోవేషన్ చేసి మరి ఇక్కడ పేషెంట్లకు అందుబాటులో వచ్చే విధంగా ఎంతో కృషి చేయడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, మరి ఏదైతే మరి ఆనాడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇక్కడ ఇల్లెందు పట్టణ ప్రాంత ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ కూడా దాదాపు 50 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి ఈ హాస్పిటల్ ఒక్కసారిగా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కూడా లేనంతగా 800-900 ఓపీ ఇక్కడ పెరగడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఏదైతే 37.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారో అది ఇమ్మీడియట్గా ఈ హాస్పిటల్కి మరి ఇచ్చి దాన్ని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రాన్ని IT సెక్టార్లోను అన్నింటా ముందుంచడానికి ఆనాడు కేటీఆర్ గారు ఎంతో కృషి చేశారు. మనం కూడా చూస్తా ఉన్నాం, తెలంగాణ నినాదం అనేది లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి ఎంత అన్యాయం జరుగుతుందో మొన్న కేంద్ర బడ్జెట్లో కూడా మనం చూసాం. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను అర్థమవుతుందని అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ నినాదము కేసీఆర్ గారే శ్రీరామ రక్ష. మనం ముందుకు వెళ్ళాలన్నా, అభివృద్ధిలో ముందుకు సాగాలన్నా మరలా ఖచ్చితంగా మాకందరికీ నమ్మకం ఉంది, త్వరలోనే కేసీఆర్ గారు వస్తారు, ఖచ్చితంగా మళ్ళీ ఈ రాష్ట్రం ముందంజలో ఉంటుంది. మరి ఇల్లెందు నియోజకవర్గం తరఫున మా రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ఆనాడు ఐటీని నిలబెట్టినటువంటి వ్యక్తి మన కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారెప్పుడు భగవంతుని ఆశీర్వాదాలతోటి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటాము.